హలో అండి అందరికీ, welcome back to my channel. So గల్లీ గల్లీన తిరిగి మరి నేను ఆ గణేషుల్ని మీకు చూపించడానికి అనేసి ఈ వీడియో మీ ముందుకు తీసుకొని వచ్చాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అశోక్ నగర్ గణపతి అనమాట ఇక్కడ. సో చాలా గొప్పగా ఉంది ఈ గణేశుడు అయితే కనుక. సో అంగరంగ వైభవంగా అయితే కూడా ఇక్కడ నవరాత్రులు అనేవి జరుపుతుంటారు. ఈ గణనాథుడు వచ్చేసి 18 ఫీట్స్ ఉంటుంది. అలాగే 2.3 lakhs అన్నమాట ఇది. సో ఎంత ఖర్చు పెట్టినా కూడా ఆ భగవంతుని మీద భక్తి అనేది చాటుకుంటారు ప్రజలందరూ. సో అలాగే ganesh నిమజ్జనం కూడా హైదరాబాద్లో ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకొక గణేశుడు, ఈ గణేశుడు అయితే చిక్కడపల్లి గణేశుడు అనమాట. ఇది 2 lakhs అనమాట. సో ఇది కూడా 16 to 17 feets అనేది ఉంటుందని అక్కడ వాళ్ళు చెప్పారనమాట. సో ప్రతి మండపం దగ్గర భోజనాలు అసలు ఎలా ఉంటుందంటే ఒక పండగ వాతావరణమే అని చెప్పుకోవచ్చు. ప్రతిరోజు ఈవినింగ్ టైంలో అయితే పూజ చేస్తారు ఈ హైదరాబాద్లో అయితే. కానీ రాయలసీమలో అయితే మార్నింగ్ టైంలోనే పూజ అనేది అయిపోతుంది, ఎందుకంటే మాది రాయలసీమ కాబట్టి నేను చెప్తున్నాను. సో అలాగే ఈ గణనాథుడు అయితే కనుక ఇక్కడ కొలువై ఉండడం కూడా చాలా ఇయర్స్ నుంచి కూడా ఇక్కడ అసోసియేషన్ వాళ్ళు అయితే కనుక పెట్టారు. సో ఇక్కడ ఇంకొక గణనాథుడు అనమాట, ఇది రామ్నగర్ గణనాథుడు. సో ఇక్కడ కూడా పూజ అనేది జరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకొక గణనాథుడు అనమాట. ఇక్కడ ఈ గణేషుణ్ణి మండపం అయితే కనుక 61 ఇయర్స్ నుంచి ఇక్కడ ప్రతి ఇయర్ పెడుతూనే ఉన్నారనమాట. సో 61 ఇయర్స్ అయిన సందర్భంగా ఇక్కడైతే డెకరేషన్ బాగుంది. అలాగే ఇక్కడ అంగరంగ వైభవంగా కూడా జరుపుతున్నారు. అలాగే ఇక్కడ కేదార్నాథ్ సెట్ కూడా వేస్తారనమాట, అది కూడా చాలా బాగుంది. ఆ కేదార్నాథుడే మన హైదరాబాద్కు వచ్చి ప్రజలందరికీ దర్శనం ఇచ్చేలాగున్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే శివుడు, వినాయకుడు, మణికంఠుడు అంటే అయ్యప్ప. సో వీళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇక్కడ ఉందన్నమాట. సో ఇక్కడే అనమాట గణేశుడు 61 ఇయర్స్ ఆ గణేష్ ఉత్సవాలని ఒక బోర్డు కూడా పెట్టి జరుపుతున్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా లేదు అనుకున్న మరి ప్రసాదాన్ని అయితే పంచుతున్నారు. సో కేదార్నాథ్ సెట్ అయితే మీరు చూడండి, చాలా బాగుంది ఇక్కడ. అదిగాక ఇక్కడ వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్క భక్తుడికి ఆ గంధంతో బొట్టు అనేది పెడుతున్నారు. ఆ బొట్టు పెట్టడం వల్ల ఒక ఆధ్యాత్మికత అనేది ఇక్కడ చోటు చేసుకుందనమాట, అది కూడా మనం గమనించవచ్చు. అలాగే ఈ సెట్ అయితే కనుక చుట్టూరా మంచు కొండలు, అంటే ఆ కేదార్నాథ్లో మంచు కొండలు ఎలా ఉంటాయో అదే విధంగా ఇక్కడ కూడా ఈ మంచు కొండలు కూడా సెట్ కూడా ఇక్కడ వేశారు. సేమ్ మనం ఆ కేదార్నాథ్లో ఉన్నట్లే మనకి ఆ ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. ఆ కేదార్నాథ్ని మీరు కూడా దర్శనం చేసుకోండి. సో ఎంతైనా సరే హైదరాబాద్లో గణేష్ ఉత్సవాలు అనేవి ప్రతి చోట అంటే గల్లీ గల్లీకి ఇప్పుడు 9 డేస్ కూడా చాలా పండగ వాతావరణం అనేది నెలకొంటుంది. భోజనాలు, ప్రసాదాలు, నైవేద్యాలు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంతో ఉంటుంది. అది కాక డెకరేషన్ కూడా ఆ వీధి మొత్తం డెకరేషన్‌తో ఆ లైట్స్ కావచ్చు, సో ఇలాంటివన్నీ ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా ఉండే ఉంటుందన్నమాట. సో ఇంకొకటి ఏంటిదంటే నిమజ్జనం అనేది దగ్గరకు వస్తుంది కదా. నిమజ్జనం రోజు పిల్లలు పెద్దలు చాలా కేర్ఫుల్గా ఉండండి. మీరు చూడ్డానికి వెళ్తారు కదా, ట్యాంక్ బండ్ మీదకి కావచ్చు, ఇంకొక చోటికి కావచ్చు. సో మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లలు తప్పిపోకుండా వాళ్ళ చేతి మీద మీ ఫోన్ నెంబర్ రాస్తే మీకు చాలా సేఫ్టీ అనేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చిన్నప్పుడు మా పిల్లలకు కూడా నేను చేతి మీద ఫోన్ నెంబరే రాస్తుంటే. సో మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. నిమజ్జనంకి వెళ్ళి చూసి ప్రశాంతంగా ఇంటికి రండి. అలాగే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.